హలో అందరికీ, welcome to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్ని చూస్తూ నా ఛానల్ ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకా మీరు ఇలానే నా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఈ వీడియోలో నేను 92.5 సిల్వర్లో నేను తీసుకున్న దిష్టి పూసలు అనేవి price ఎంత అయింది, నేను ఎక్కడ కొన్నాను, ఎలాంటి మోడల్స్ కొన్నాను అనేది అయితే చూపించబోతున్నానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు కొద్దిగానే నచ్చినట్టు కనిపిస్తే please like, share and subscribe అయితే చేయడం అయితే మర్చిపోద్దండి. మీరు ఇచ్చిన ఒక్క like and share and subscribe అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లుగా అవుతుందండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ ద్వారా అయితే మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందించడానికి అయితే ప్రయత్నిస్తానండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏంటి ఈవిడ silver దిష్టి పూసలు చూపిస్తున్నాను అని మీకు అనిపించవచ్చు. కొంతమంది గోల్డ్ షాప్స్లో silver దిష్టి పూసలు ఉంటాయని తెలియదు కదండి. అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మనకి silver షాప్స్లో ఇవే మోడల్స్ కాదండి, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా అయితే మనకి silver షాప్స్లో ఉన్నాయి. నాకైతే ఈ టూ మోడల్స్ నచ్చాయి, నేను అందుకని ఇది తీసుకున్నానండి. ఈ దిష్టి పూసలు అనేవి టోటల్ కూడా బ్లాక్ కలర్లో క్రిస్టల్స్ వచ్చి అండ్ మిడిల్లో 92.5 silver బాల్స్ డిజైన్ వచ్చి మిడిల్లో కూడా మనకి క్రిస్టల్ బీడ్ అనేది ఉందండి. ఐ కాంటాక్ట్ ఉన్న క్రిస్టల్ బీడ్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. టోటల్గా కూడా silver అయితే ఉంటుంది. అండ్ దీన్ని పెట్టుకోవడం తీసేయడం కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. silver ఎక్కువగా ఉండటం వల్ల చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. పార్టీ వేర్కి యూస్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. దీన్ని అయితే నేను 1000 రూపీస్కి అయితే తీసుకున్నానండి. నార్మల్గా అయితే ఈ టైప్ ఆఫ్ దిష్టి పూసలు అనేవి మనకు ఒకే సెట్లో కవర్లో 2 అనేవి ఉంటాయండి, ఒకటైతే ఉండదు. మనం వాటిని యాంక్లెట్స్గా కూడా వాడుకోవచ్చు. నేనైతే దిష్టి పూసలకి కదా యూస్ చేస్తానని చెప్పేసి ఒకటైతే తీసుకున్నానండి. దీని price అయితే 1000, 2 తీసుకుంటే 2000 అయితే అవుతుందండి. చాలా మెంబర్స్కి రోల్డ్ గోల్డ్లో కూడా గోల్డ్ అండ్ silver అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళైతే ట్రై చేయొచ్చండి. రోల్డ్ గోల్డ్ ఇష్టం లేని వాళ్ళైతే silver టైప్లో ఉండి ఈ దిష్టి పూసలను అయితే ట్రై చేయొచ్చండి. నెక్స్ట్ చూపించబోయే దిష్టి పూసలు అనేవి నేనైతే డైలీ యూజ్ చేసే దిష్టి పూసలు అనేది నెక్స్ట్ నేను మీకు చూపించబోతున్నానండి. వీటిని నేనైతే ఓన్లీ డైలీ వేర్కి యూజ్ చేస్తానండి, ఎక్కడికి వెళ్ళినప్పుడు అయితే యూజ్ చేయను. అవి అసలు ఊడిపోవు, పాడవు కూడా అండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. దీన్ని మనకైతే బ్రేస్లెట్ టైప్లో ఉన్నట్టుగా ఊక్స్ అనేది ఉంటుందండి. మనకి ఇవైతే 2 పీసెస్ అనేది వస్తాయండి. మనం పెట్టుకునే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. డైలీ యూజ్ చేసినా ఏమీ అవ్వదండి. ఈ దిష్టి పూసలు నేనైతే 1200కి అయితే తీసుకున్నానండి. 1200కి 2 పీసెస్ అయితే వస్తాయి. మన దిష్టి పూసలు యాంక్లెట్స్ ఏవి తీసుకున్నా సరే 2 పీసెస్ అయితే వస్తాయండి, సింగిల్ పీస్ అయితే రాదు మనకి. మీరు అది చూసుకుంటే సరిపోతుంది. నాకేమనిపిస్తుందంటే 2 పీసెస్ తీసుకోవడం మంచిదండి. ఒకటి ఒకవేళ డ్యామేజ్ అయిపోతే ఇంకోటి అనేది యూజ్ చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఫర్దర్గా అయితే ఎక్స్చేంజ్ కూడా ఉంటుందండి దిష్టి పూసలకి.
మనకి నేను పైన చూపించిన దిష్టి పూసలు అన్నీ కూడా పెద్దవాళ్ళకైతే బాగుంటుందండి, చిన్నపిల్లలకైతే బాగోవు. చిన్నపిల్లలకైతే silver షాప్స్లో థ్రెడ్ టైప్ ఆఫ్ దిష్టి పూసలు ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు ఉంచుకోరు కదా, తెంపేస్తారు. అందుకనేసి ఈ థ్రెడ్ టైప్ ఆఫ్ అయితే మనం కట్టేస్తేనే సరిపోతుంది. కాబట్టి అట్లాంటివి కూడా మనకి silver షాప్స్లో అనేవి ఉంటాయండి. silver price అనేది మన ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. మీ silver price అనేది చూసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఈ silver యాంక్లెట్స్ అన్నీ కూడా 5 మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. గోల్డ్ కొనడానికి వెళ్ళినప్పుడు నాకు ఇవి కూడా నచ్చాయని చెప్పేసి నేను ఇవైతే తీసేసుకున్నాను సపరేట్గా. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటాయి కాబట్టి మనం 1000 రూపీస్ కానీ 2000 రూపీస్ కానీ ఉన్నప్పుడు కూడా వెళ్ళి మనం కొనేసుకోవచ్చండి. సిల్వరే కాబట్టి మనీ అనేది వేస్ట్ అయ్యింది అని మనకు అనిపించదు, వర్తబుల్లా అనిపిస్తుంది. కాబట్టి కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. నేను నెక్స్ట్ చూపించబోయేది silver మెట్టెలండి, silver టాయ్ రింగ్స్. ఈ టాయ్ రింగ్స్ అనేవి హాట్ షేప్లో వచ్చి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. మనము పార్టీ వేర్ పెట్టుకున్న, నార్మల్గా silver మనం పెట్టుకున్న ఇవైతే 92 స్టెర్లింగ్ silver అండి. ఇది కొద్ది price ఎక్కువగానే ఉంటుంది. నేనైతే ఈ silver మెటల్ నేను తీసుకున్నప్పుడు price అనేది 1000 రూపీస్ అండి. 1000 రూపీస్కి అయితే 2 పీసెస్ అయితే తీసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, యూస్ఫుల్ అయిందా లేదా అనేది అయితే కామెంట్ పెట్టడం అయితే మర్చిపోద్దండి. ఈ వీడియో కనుక మీకు కొద్దిగా నచ్చినట్టు కనుక please like, share and subscribe అయితే చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం అయితే మర్చిపోద్దు. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అనేవి అందరికంటే ముందుగా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ అనేవి వస్తాయండి. అప్పుడు అందరికంటే ముందు మీరే చూడొచ్చు. నెక్స్ట్ టైం అయితే మరో మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు నమస్కారం, బాయ్ అండి.